నేను ఇదే వేదిక పైన ఫస్ట్ డే ఇక్కడికి వచ్చిన తర్వాత ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ అని పేరు చదివాం కానీ ఎప్పుడు చూడలేదు. మాకు 15 డేస్ తర్వాత welcome party పెట్టారు. సెకండ్ ఇయర్ వాళ్ళు ఇక్కడ మాకు welcome party పెట్టినప్పుడు నేను అక్కడ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ లాగా అక్కడ కూర్చున్నాను. అప్పుడు మాకు వీసీ సార్ రావడం జరిగింది, వీసీ రావడం జరిగింది. తర్వాత రామకృష్ణ సార్ వచ్చిన తర్వాత అందరు వేదిక పైన అందరు చూసాం. మొదటిసారి వీసీని చూసాం, ప్రిన్సిపల్ చూసాం. ఆ తర్వాత welcome party అంతా అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇయర్ పిల్లలు మీ యొక్క స్పందన తెలియజేయండి అంటే నేను ఫస్ట్ లేచి ఇక్కడ రావడం జరిగింది. నాకు ఇచ్చిన టైం 1 మినిట్. నేను ఒక్కసారి ఇంత అందమైన ఆర్ట్స్ కళాశాలను కట్టిన ఆనాటి నిజాం నవాబును స్మరించుకొని నా ఉపన్యాసం స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఇచ్చిన 1 మినిట్ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత వీసీ రామకృష్ణయ్య గారు మోహన్ సింగ్ గారు చెప్పారు, అప్లాన్ టైం అయిపోయిందా, దిగిపోవడానికి పోతున్నాడు, అప్లాన్ చాలా బాగా మాట్లాడు, మళ్ళీ మాట్లాడించండి కొద్దిసేపు అని అన్నారు. ఆ తర్వాత మోహన్ సింగ్ సార్ నాకు 10 మినిట్స్ టైం ఇచ్చారు. అప్పటిదాకా నేను ఆర్ట్స్ కాలేజీలో ఈ welcome party గురించి మాట్లాడడం జరిగింది. ఈ కాలేజీ నిర్మాణం నుంచి ఇప్పటిదాకా ఉన్నటువంటి ఎంతోమంది విద్యావంతులను, ఇక్కడ వచ్చినటువంటి మట్టిలను మాణిక్యాలను తయారు చేసినటువంటి వేదిక పైన ఇట్లాంటి ప్రొఫెసర్లు అందరూ కూడా ఆ రోజు వాళ్ళ గురించి చెప్పిన తర్వాత ఈ విశ్వాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ఈ గొప్ప విద్యాలయం గురించి మాట్లాడిన తర్వాత మొదటిసారి నాకు మోహన్ సింగ్ సార్ తోటి అభిమానము, నాకు ఇచ్చిన ఆదరణ పెరిగింది, సార్ పైన ఉన్న గౌరవం పెరిగింది. అప్పటి నుంచి నా లోపల ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు గుర్తించినటువంటి మోహన్ సింగ్ సార్ ఒక తరఫు సాహిత్యం మీద అభిమానం పెంచేవారు, ఇంకో దిక్కు ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో నువ్వు విద్యార్థి నాయకుడిగా ఎదగగలవు, చాలామందిని లైక్ చేస్తున్నా, నీ ఉపన్యాసం చాలా నచ్చింది అందరికీ అని చెప్పి సార్ మోహన్ సింగ్ సార్ నన్ను ఎంకరేజ్ చేసి నన్ను విద్యార్థి నాయకుడిగా ఒక దిక్కు ఆయన ప్రిన్సిపాల్, నేను ఒక దిక్కు విద్యార్థి నాయకుడు ఉస్మానియా యూనివర్సిటీ ఒక ఆర్గనైజేషన్కి. అలాంటి సందర్భంలో ఎన్నోసార్లు కూడా మా మధ్యన జరిగినటువంటి సంభాషణలు, నిర్మాణాత్మకమైనటువంటి పనులు ఎన్నో శ్రీకారం చుట్టాం. ఈ కాలేజీ చుట్టుముట్టినటువంటి వందలాది ఎకరాలు ఉన్నటువంటి 9 ఎకరాలు రామంతపూర్ సైడ్ అన్యాక్రాంత గురైనప్పుడు నేను ఇక్కడ అమర నిరాహార దీక్ష కూర్చోవడానికి నన్ను ప్రేరేపించి ఉస్మానియా భూముల్ని కాపాడాలంటే నువ్వు విద్యార్థి నాయకుడిగా నువ్వు కూర్చోవాలంటే నేను 2 రోజులు అమర నిరాహార దీక్ష కూర్చుంటే ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 5 కోట్లు పెట్టి చుట్టుముట్టు ప్రహారీ కూడా కట్టించడం జరిగింది. ఈరోజు 24 గంటలు రౌండ్ క్లాక్ ఆ లైబ్రరీ, మెయిన్ లైబ్రరీ నడుస్తుందంటే ఆ రోజు ఉన్నటువంటి మోహన్ సింగ్ సార్ యొక్క ఆలోచించినటువంటి దాంతో మేము అడగగానే వెంటనే అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఉస్మాన్ సిటీ ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో కాంపిటేటివ్ సెల్ ఉండాలంటే వెంటనే వారు అడిగిన వెంటనే మాకు పైన దాదాపుగా 30,000 కాంపిటేటివ్ సెల్ బుక్స్ మొత్తం తెప్పించి ఒక కొత్త లైబ్రరీ పైన ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు ప్రతిరోజు విద్యార్థులకు ఎప్పుడు కూడా ఉదయం చూసినా సాయంత్రం చూసినా సార్ కాలేజ్ సీట్లోనే ఉండేవారు.